హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే డిష్ ఏంటంటే ఫిష్ పకోడీ అండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఫిష్ అండి, ఒక పావు కేజీ తీసుకున్నాను నేను. నిమ్మరసం రెండు స్పూన్లు, కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, కారం తగినంత, ఉప్పు తగినంత, కొత్తిమీర ఒక కట్ట, రెండు ఎగ్స్ అండి, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తానండి. ముందుగా ఎగ్స్ తీసుకుందాం. ఎగ్స్ని ఇలా తీసుకున్నాం కదా, వీటిని బాగా మిక్స్ చేయాలండి ఎగ్ని. తర్వాత నిమ్మరసం రెండు టేబుల్ స్పూన్స్ అండి. తర్వాత కారం నేనైతే రుచికి సరిపడా తీసుకుంటున్నానండి, ఒక టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఉప్పు తగినంత. ఫిష్ కదా, సాల్ట్ త్వరగా పట్టుకుంటుంది కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. తర్వాతకి కొత్తిమీర అండి. మొత్తం ఇట్లా మిక్స్ చేయాలండి బాగా కలిసేటట్లు. తర్వాతకి కార్న్ఫ్లోర్ తీసుకుందామండి, రెండు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకొని కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇవి మొత్తం స్మాష్ అయ్యేలాగా. చెప్పాను కదండి నేను, ఇలా ఏం మనం అనుకున్న పదార్థాలు ఏమైతే ఉన్నాయో కార్న్ఫ్లోర్, కారం, ఉప్పు, ఎగ్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఇలా మిక్స్ చేశానండి. మనం అనుకున్న వాటి ఫిష్ పకోడీ ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేను చెప్తాను. ఇవి ఫిష్ ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమంలో ఇలా డిప్ చేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అది ఎలానో నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకుందామండి. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఈ ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటి ఏవైతే ఉన్నాయో ఈ ఫిష్ ముక్కలు వేసాను కదండి, ఇవి మనం సిమ్లో పెట్టుకొనే వేసుకోవాలి. ఎందుకంటే మామూలుగా పకోడీ అనుకోండి తొందరగా వేగిపోతుంది. ఈ ఫిష్ కాబట్టి కొంచెం లోపల అంతా వేగాలి కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. కొండి ఇలానే తింటే మంచిది హెల్త్ కూడా. చూసారు కదండి, ఇలా ఇలా ఇట్లా బ్రౌన్గా ఇట్లా కాలాలండి ఫిష్ అనేది పకోడీ టైప్. ఎందుకంటే నేను ఫుడ్ కలర్ అయితే ఏం యాడ్ చేయలేదు, మనం ఇంట్లో తినేది కాబట్టి మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇలానే తింటే మంచిది హెల్త్ కూడా అని నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా రావాలండి, ఈ విధంగా రావాలండి. ఇంట్లో ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని స్పెషల్గా వాళ్ళకి ఇస్తే వెరైటీగా చాలా బాగుంటుంది. మనం డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకున్నాం కదా ఫిష్ పకోడీ ఫైనల్గా రెడీ అయిందండి. ఇది ఇది ఎలా ఉందో నేను తిరిగి చెప్తాను. సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, ఓకేనా? మీకు కనుక నా డిష్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మీరు మీకు ఎలాంటి డిష్ కావాలి, ఎలాంటి రెసిపీ కావాలనేది నాకు కామెంట్ ద్వారా చెప్తే నేను ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను. Thank you.